అందరికీ నమస్తే. కొమ్మూరి సాంబశివరావు గారి మరొక మంచి suspense thriller detective navala శీర్షిక చావు కేక, చివరి భాగం. My dear Swarajyarao, Meena మీద కేసు బాగానే వాదిస్తున్నారు. కానీ రఘునాథ్ని హత్య చేసిందెవరు? అడిగాడు యుగంధర్. అది మీనే. రఘునాథ్ తనని కాదని కమలని వివాహం చేసుకుంటానన్నాడు. అప్పటికే 2 హత్యలు చేసిన మీనాకి మూడో హత్య చేయటం కష్టం కాదు. దురదృష్టవశాత్తు ఆదిశేషయ్య ఆ సమయానికి వసారాలోనికి రావటం వల్ల అతన్ని పొడిచింది. యుగంధర్ నవ్వాడు. మీనా తన గదిలో నుంచి బయటికి వెళ్ళలేదని నేను సాక్ష్యం ఇవ్వగలను. అంతేకాదు ఇన్స్పెక్టర్, రఘునాథ్ శవం పక్కన మీనా జేబురుమాలు ఉన్నది. ఆదిశేషయ్య పక్కన మీనా చేతిగాజు ముక్కలు ఉన్నాయి. మీనా హంతకురాలైతే అంత నిర్లక్ష్యంగా అటువంటి నిదర్శనాలు వదులుతుందా? ఎవరో కావాలని మీనా మీద నేరం నెట్టడానికి వాటిని అక్కడ పడేశారని తెలియటం లేదు అన్నాడు. స్వరాజ్యరావు విసుగ్గా యుగంధర్ని చూసి, అయితే మీరే చెప్పండి, హంతకుడెవరు అన్నాడు. చెప్పటమెందుకు, పట్టు ఇస్తాను. మీరు నిర్విచారంగా ఉండండి. ఇంకొక గంట అయిన తర్వాత మీ పరివారంతో మీరు వెళ్ళిపోండి. మళ్ళా నేను టెలిఫోన్ చేసేదాకా రాకండి అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ అనుమానంగా యుగంధర్ వైపు చూశాడు. భయం లేదు, నేను హామీ ఇస్తున్నాను. ఇంకొక హత్య జరగదు. హంతకుడు ఇప్పటి వరకు చాలా తెలివిగా ప్రవర్తించాడు. నా ఊహకి అందకుండా పథకం వేశాడు. ఇక భయం లేదు అన్నాడు యుగంధర్. యుగంధర్ కంఠస్వరంలో గాంభీర్యం, ఆత్మవిశ్వాసం ఇన్స్పెక్టర్కి ధైర్యమిచ్చాయి. సరే, మీ ఇష్టం అన్నాడు స్వరాజ్యరావు. రాజు, నువ్వు మన గదిలోనికి వెళ్ళి పెట్టెలు సర్ది క్రిందికి తీసుకునిరా, నేనిప్పుడే వస్తాను అని యుగంధర్ తిన్నగా మీనా గదిలోనికి వెళ్ళి 5 నిమిషాలు మాట్లాడి క్రిందికి దిగి వచ్చాడు. తర్వాత 5 నిమిషాలకు రాజు సూట్ కేసు తీసుకుని క్రిందికి దిగివచ్చాడు. యుగంధర్ ప్రభుని పిలిచి, ప్రభు, మేం వెళ్ళిపోతున్నాం. ఇంట్లో అందరి దగ్గర సెలవు పుచ్చుకోవాలి అన్నాడు. వెళ్ళిపోతున్నారా? మరి ఈ హత్యల విషయం అన్నాడు ప్రభు. సారీ ప్రభు, నా సాయశక్తులా ప్రయత్నించాను, ప్రయోజనం లేకపోయింది. నా చేత కాలేదు. నేను అపజయం పొందాను. ఇంతవరకు ఇటువంటి హంతకుడు ఎక్కడా జన్మించలేదు. అందుకే నా ప్రజ్ఞ అతని ముందు ఎందుకు పనికిరాకుండా పోయింది అన్నాడు. ప్రభు దిగాలుపడి చూశాడు. ఒకసారి అందరినీ పిలుస్తావా అన్నాడు యుగంధర్. ప్రభు వెళ్ళాడు.
ఏమిటిది, మీరు వెళ్ళిపోతే ఎలా? అడిగాడు కంగారుగా ఇన్స్పెక్టర్. ఏమీ పర్వాలేదు అన్నాడు యుగంధర్. 5 నిమిషాలలో అందరూ క్రింద హాల్లోనికి వచ్చారు. యుగంధర్ అందరినీ ఒకసారి చూసి, నేను నా అసిస్టెంట్ రాజు ఇప్పుడు వెళ్ళిపోతున్నాము. మేము ఇక్కడ ఉండి ఇక ప్రయోజనం లేదు. ఈ హంతకుణ్ణి పట్టుకోవటం నాకు సాధ్యం కాలేదు అన్నాడు యుగంధర్. అదేమిటి యుగంధర్ గారు అంటూ ఆదిశేషయ్య యుగంధర్ చేయి పట్టుకున్నాడు. అవునండి ఆదిశేషయ్య గారు, మీకందరికీ ధన్యవాదాలు అని రాజువైపు తిరిగి పద పోదాం అన్నాడు. అందరూ చూస్తూ ఉండగానే యుగంధరు రాజు బయటికి వెళ్ళి కారెక్కారు. చీకటి పడింది. యుగంధరు రాజు నల్ల ప్యాంటు నల్ల కోటు వేసుకుని కూర్చున్నారు. యుగంధర్ గడియారం వంక చూస్తున్నాడు. 8:30 గంటలకి యుగంధర్ ఇన్స్పెక్టర్కి టెలిఫోన్ చేశాడు. ఆదిశేషయ్య ఇంట్లో కానిస్టేబుల్స్ ఎవరూ లేరని ఇన్స్పెక్టర్ చెప్పాడు. 9:40 యుగంధరు రాజు క్రిజ్లర్ కారెక్కి బయలుదేరారు. మోలోనీ రోడ్లోనికి కొంచెం దూరంగా యుగంధర్ తన కారుని ఆపాడు. కాలినడకన నెమ్మదిగా ఇద్దరూ ఆదిశేషయ్య ఇంటి దగ్గరికి చేరుకున్నారు. రోడ్డు మీద ఒక వేప చెట్టు ఉన్నది. ఆ వేప చెట్టు నీడలో ఒక్క క్షణం నిలుచున్నారు. చెట్టు కొమ్మ ఊతగా పట్టుకుని ప్రహారీ గోడని ఎక్కారు. చప్పుడు చేయకుండా తోటలోనికి దూకారు. తోటలో చెట్లు వెనకలించి అడుగులో అడుగు వేసుకుంటూ నడిచి పెరటి గుమ్మం దగ్గరికి వెళ్లారు. యుగంధర్ పెరటి తలుపు నెమ్మదిగా తోశాడు. తలుపు తెరుచుకుంది. యుగంధరు రాజు చడీ చప్పుడు చేయకుండా నీడల్లా కదులుతూ మేడ మీదకి వెళ్లారు. మీనా గది దగ్గరికి వెళ్ళి తలుపు తోశారు. తలుపు చప్పుడు చేయకుండా తెరుచుకుంది. యుగంధర్ గారా? రహస్యంగా అడిగింది మీనా. ఆ అన్నాడు యుగంధర్ విని వినిపించకుండా. నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు మీన చెవిలో యుగంధర్. రాజు యుగంధర్ గదిలో తలుపు దగ్గర కాచుకుని ఉన్నారు. గదంతా చీకటగా ఉంది. బల్ల మీద గడియారం టిక్ టిక్ మంటోంది. మరే శబ్దమూ లేదు. 12 గంటలు దాటిపోయింది. ఎవరో తలుపు తట్టిన శబ్దమైంది. యుగంధర్ లేచి నెమ్మదిగా ఎలక్ట్రిక్ స్విచ్ దగ్గరికి వెళ్ళాడు. రాజు తలుపు దగ్గరే నిల్చున్నాడు. మళ్ళీ తలుపు చప్పుడయింది. ఎవరు? అడిగింది మంచం మీద నుంచి మీనా. తలుపు తీయి, బయట్నుంచి నెమ్మదిగా రహస్యంగా ఎవరో అన్నారు. మీనా మంచం మీద నుంచి లేచినట్లు తలుపు తెరిచినట్లు చప్పుడైంది. ఏదో మూలుగు వినిపించింది. యుగంధర్ ఎలక్ట్రిక్ స్విచ్ నొక్కాడు. చీకటిని చీల్చుకుంటూ ఎలక్ట్రిక్ దీపం వెలిగింది.
తలుపు దగ్గర రాజు గొంతు రెండు చేతులతో పట్టుకుని నలుపుతున్నాడు ఆదిశేషయ్య. దీపం వెలగ్గానే ఆశ్చర్యంతో గొంతు వదిలేసి రాజు మొహాన్ని చూశాడు. యుగంధర్ని కూడా చూశాడు. వెనక్కి తిరిగి పరిగెత్తుదామని ఒక్క క్షణం ఆలోచించాడు. కదలకండి, కాల్చేస్తాను అన్నాడు యుగంధర్ చేతిలో ఉన్న పిస్తోల్ గురి చూపిస్తూ. నాన్నా, నువ్వా అని కేకేసి మీనా మూర్చపోయింది. రాజు, నువ్వు వెళ్ళి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేయి అన్నాడు యుగంధర్. రాజు గబగబా పరిగెత్తాడు. మీనా కేక విని ఇంట్లో అందరూ పరిగెత్తుకుని వచ్చారు. యుగంధర్ని రాజుని చూసి ఆశ్చర్యపోయి, మీరిక్కడికి ఎలా వచ్చారు? ఏం జరిగింది అని అడిగారు అందరూ. యుగంధర్ వాళ్ళ ప్రశ్నలకు జవాబులు చెప్పలేదు. మీరందరూ వెళ్ళి మీ గదుల్లో కూర్చోండి అన్నాడు. అందరూ క్రిందికి వెళ్ళిపోయారు. 15 నిమిషాలలో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు సపరివారంగా వచ్చాడు. ఈయనే హంతకుడు, అరెస్టు చేయండి అన్నాడు యుగంధర్ ఆదిశేషయ్యని చూపించి. ఈయనా అని తెల్లబోయి చూశాడు ఇన్స్పెక్టర్. ఆదిశేషయ్య ఆ 15 నిమిషాల్లో మారిపోయాడు. టీవీ లేదు. వయస్సు మరొక 10 సంవత్సరాలు పెరిగినట్లు వంగిపోయాడు. దించుకున్న తల ఎత్తనేలేదు. ఈ ముసలాయన, ఈ పెద్ద మనిషి ఇన్ని ఘాతుక హత్యలు చేశాడా? నమ్మలేకుండా ఉన్నాను అన్నాడు స్వరాజ్యరావు. ఆదిశేషయ్య వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఇన్స్పెక్టరు, రాజు, యుగంధరు మాట్లాడకుండా చూస్తూ నిల్చున్నారు. మీనా కళ్ళు తెరిచింది. ఏడుస్తున్న ఆదిశేషయ్యని చూసింది. యుగంధర్ని చూసింది. చాలా పొరపాటు నాన్న, నాన్న ఇలాంటి పనులు చేస్తాడా అంటూ లేచి వచ్చి ఆదిశేషయ్య రెండు చేతులు పట్టుకుని, నాన్న, నాన్న నిజం చెప్పు, నువ్వు చెయ్యలేదని చెప్పు, నువ్వు ఇలాంటి నాన్న అని ఏడుస్తూ తండ్రి మోకాళ్ళు పట్టుకుంది మీనా. మీనా ఇలా వేడుకుంటూ ఉంటే ఆదిశేషయ్య భరించలేకపోయాడు. ఇన్స్పెక్టర్, నన్ను తీసుకుని వెళ్ళండి అన్నాడు దీనంగా. ఇన్స్పెక్టర్ ముందుకు వచ్చి ఆదిశేషయ్యకి సంకెళ్ళు వేశాడు. సార్జెంట్ శివాన్ని పిలిచి ఆదిశేషయ్యని తీసుకువెళ్ళి లాకప్లో పెట్టమని చెప్పి యుగంధర్ వైపు తిరిగి, కొంచెం విపులంగా చెబుతారా? ఆదిశేషయ్య హంతకుడంటే నేను నమ్మలేకుండా ఉన్నాను. యుగంధర్ సిగరెట్ వెలిగించి, హంతకుణ్ణి పట్టుకున్నాననే గర్వం కన్నా ఒక విషాదమైన సంఘటన జరిగిందన్న బాధ యుగంధర్ ముఖంలో స్పష్టంగా కనబడుతోంది. సీతారామయ్య హత్య జరిగినప్పుడే ఆదిశేషయ్య హంతకుడు అయి ఉండాలని అనుమానం కలిగింది నాకు. ఎందుకంటే సరోజ్ గదిలోనికి వెళ్లేందుకు అతనికి తప్ప మరెవరికీ అవకాశం లేదు. ఆదిశేషయ్య గదిలో నుంచి సరోజ్ గదిలోనికి తలుపున్నది. సరోజ గదికి నడవాలోనికి ఉన్న తలుపు లోపల మూసి ఉన్నది.
కనుక అవకాశం దృష్ట్యా ఒక్క ఆదిశేషయ్యకే అవకాశం ఉన్నదని తెలుస్తోంది. అయితే తండ్రి కూతుర్ని హత్య చేయటానికి ప్రయత్నిస్తాడా అని ఆలోచించాను. శకుంతలమ్మ హత్య జరిగినప్పుడు కూడా కమల మీద హత్యా ప్రయత్నం జరిగింది. అప్పుడు స్ఫురించింది, కమలని సరోజని హత్య చేయటం అసలు హంతకుడి ఉద్దేశం కాదని, ఆదిశేషయ్య తన మీదకి అనుమానం రాకుండా వాళ్ళిద్దరినీ హత్య చేయటానికి ప్రయత్నించినట్టు నాటకం ఆడి ఉండవచ్చునని అనుకున్నాను. ఈ అనుమానమే సరైనదైతే శకుంతలమ్మ హత్యకి సీతారామయ్య హత్యకి మాత్రమే కారణాలు వెతకాలి. సీతారామయ్యకి చాలా డబ్బు ఉన్నదని, ఆ డబ్బు శకుంతలమ్మకి సంక్రమించేలా వీలు రాసి ఉంటాడని, శకుంతలమ్మ మరణించగానే మీనా పేరున వీరునామా మార్చాడని తెలిసాక ఆదిశేషయ్య శకుంతలని సీతారామయ్యని హత్య చేయటానికి కారణం తెలుసుకోవటం సులభమైంది. ఆదిశేషయ్య ఆర్థిక స్థితి అంతగా బాగాలేదని అప్పటికే నాకు తెలుసు. రాజుని ఒక స్నేహితుని దగ్గర దింపి స్టాక్ మార్కెట్లో విచారించమని చెప్పాను. ఆదిశేషయ్య ఆర్థిక చిక్కుల్లో ఉన్నాడని తెలిసింది. అంతేకాక లేని స్టాకు ఉన్నట్లు చూపించి, దొంగ షేర్లు చూపించి చాలా అప్పు చేశాడని, బ్యాంకు వారు ఇతని మీద చర్య తీసుకుంటామన్నారని, బ్యాంకులో వెంటనే డబ్బు కట్టకపోతే క్రిమినల్ కేసు తప్పించుకోలేడని, కేసు పెడితే 4 ఏళ్లు శిక్ష పడుతుందని షేర్ మార్కెట్లో వదంతిగా ఉన్నట్లు కూడా తెలిసింది. అప్పుడు ఈ హత్యలకి కారణం గ్రహించగలిగాను. అయితే నేను చేసిన పొరపాటు ఏమిటంటే, ఆదిశేషయ్య సీతారామయ్యని హత్య చేసిన తర్వాత మీనాని హత్య చేస్తాడని అనుకున్నాను. అందుకే మీనా గది ముందే కాపలా కాచాను. కానీ ఆదిశేషయ్య నేను అనుకున్నట్లు ప్రవర్తించలేదు. రఘునాథ్ని చంపి ఆ నేరం మీనా మీదకి నెడితే మీనా యావదాస్తి తండ్రిగా పరిగణించబడుతున్న తనకి ఎలాగూ వస్తుందనుకుని రఘునాథ్ని హత్య చేశాడు. నేను గది ముందు కాపలా ఉండి మీనాకి ఎలిబి ఇవ్వగలిగాను. లేకపోతే ఆదిశేషయ్య పథకం సాగేది. తన పథకం సాగలేదు కనుక ఆదిశేషయ్య మీనాని ఈ రాత్రి హత్య చేయటానికి ప్రయత్నిస్తాడని ఊహించాను. అందుకే నేను ఓడిపోయానని చెప్పి అతనికి అడ్డం ఉండకుండా వెళ్ళిపోయాను. మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పాను. ఆ విధంగా ఆదిశేషయ్య మరొక హత్యా ప్రయత్నం చేసేందుకు అవకాశాన్ని కల్పించాను. రాత్రి రహస్యంగా వస్తానని, హంతకుణ్ణి పట్టుకుంటానని, పెరటి గుమ్మం తెరిచి ఉంచమని, తన గది తలుపు కూడా తెరిచి ఉంచమని మీనాకు చెప్పాను. పాపం తన తండ్రినే పట్టుకుంటానని మీనకు తెలియదు అన్నాడు యుగంధర్.
యుగంధర్, మీ ప్రజ్ఞా విశేషాలు అమోఘం. ఇంత కష్టమైన కేసు ఇంతవరకు నేను ఎన్నడూ చూడలేదు. హంతకుడు పట్టుపడతాడనే ఆశ నాకు పూర్తిగా పోయింది. నాకు మచ్చ తప్పదనుకున్నాను. మీకు ధన్యవాదములు. నాకు ఇంకా ఒకటి రెండు సందేహాలు మిగిలాయి అన్నాడు స్వరాజ్యరావు. అడగండి అన్నాడు యుగంధర్. ఆదిశేషయ్య గదులు ఎందుకు మార్పించినది నాకు అర్థం కావటం లేదు అన్నాడు స్వరాజ్యరావు. హత్య ఎవరిని చేయటానికి ప్రయత్నించినది మనకు తెలియక మనం అయోమయంలో పడేందుకే మూడో హత్య సందర్భంలో అలా చేయటానికి వీలు పడలేదు. అందుకే తన మీద హత్యా ప్రయత్నం జరిగినట్లు తనని తానే కత్తితో పొడుచుకుని కేకలేశాడు. లక్ష్మీదేవిని ఆమె నగల గురించి ఎందుకు అడిగారు అన్నాడు స్వరాజ్యరావు. ఆదిశేషయ్య డబ్బు చిక్కుల్లో ఉన్న వదంతి నిజమైతే భార్య నగలన్నీ అమ్మివేసి ఉంటాడనుకున్నాను. అందుకే నగల విషయాన్ని లక్ష్మీదేవిని అడిగాను. అవి రోల్డ్ గోల్డ్ నగలని తేలింది. అంటే ఆదిశేషయ్య ఎవరికీ తెలియకుండా నగలన్నింటినీ అమ్మేసి వాటి స్థానంలో మాయనగలు పెట్టాడని నిశ్చయమైంది. కనుక ఆదిశేషయ్య డబ్బు ఇబ్బందుల్లో ఉన్న విషయం నిర్ధారణ అయింది అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ ఒక నిట్టూర్పు వదిలి, thank you Yugandhar, ఎలాగైతేనేం హంతకుణ్ణి పట్టుకున్నారు, నేను వెళతాను అని తలుపు వరకు వెళ్ళి, మీరు వస్తారా అన్నాడు. యుగంధర్ తల ఊపాడు. క్రిందికి దిగి వెళుతూ ఉంటే ప్రభు, కమల, లక్ష్మీదేవి అందరూ యుగంధర్ని చుట్టేశారు. ఏమిటి జరిగింది? మా నాన్నను ఎక్కడికి తీసుకెళ్లారు అని అడిగారు ప్రభు, కమల. తర్వాత మళ్ళీ వచ్చి చెబుతాను, పాపం మీనాని కూడా ఏమీ అడక్కండి అని యుగంధర్ ఇన్స్పెక్టర్తో వెళ్ళిపోయాడు. స్వరాజ్యరావు, యుగంధరు, రాజు క్రైమ్ బ్రాంచ్లో ఇన్స్పెక్టర్ ఆఫీస్కు చేరుకోగానే సార్జెంట్ శివం వచ్చి ఆదిశేషయ్య కాగితము కలము అడిగాడు. ఇచ్చాను. తను చేసిన నేరాలను ఒప్పుకుంటూ వాంగ్మూలం రాసి మీకు ఇవ్వమని ఇచ్చాడు అన్నాడు ఒక కాగితం ఇస్తూ. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఆ ఉత్తరం బిగ్గరగా చదివాడు. ఇన్స్పెక్టర్ గారు, శకుంతలని, సీతారామయ్యని, రఘునాథ్ని నేనే హత్య చేశానని ఒప్పుకుంటున్నాను. మీనాను కూడా హత్య చేయటానికి ప్రయత్నించాను. నేను చేసిన ఘోరాలకి శిక్ష ఈ లోకంలోనే కాక పరలోకంలో కూడా అనుభవిస్తానని నాకు తెలుసు. కానీ ఇప్పుడు తెలిసి ఏమిటి ప్రయోజనం? నేను చేసిన ఘోరాలు ఎలా మాపేయగలను?
ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బలహీనత ఉంటుంది. చిన్నప్పటి నుంచి నాకు డబ్బంటే మమకారం ఎక్కువ. వ్యాపారంలో నష్టం రాసాగింది. నష్టాన్ని పూడ్చేందుకు నానా ఇబ్బందులు పడ్డాను. నా భార్య నగలన్నీ అమ్మేశాను. ఇంకా నష్టం రాసాగింది. దేశంలో వచ్చిన ఆర్థిక మాంద్యం తాత్కాలికమేనని, పోతుందని, అప్పుడు నా వ్యాపారం బాగా సాగుతుందని అపోహపడ్డాను. అందుకని వ్యాపారాన్ని మూయటానికి సిద్ధపడలేదు. ఇంకా డబ్బు అవసరమైంది. ఒక వ్యాపారంలో 5 లక్షలు వచ్చే అవకాశం కనిపించింది. అయితే 1.5 లక్షల రూపాయలు అప్పు తీసుకున్నాను. లాభం వస్తుందని, అప్పు తీరుద్దామని అనుకున్నాను. కానీ నా దురదృష్టం నన్ను వెంటాడింది. లాభం రాకపోగా పెట్టిన డబ్బంతా పోయింది. ఈలోగా నే చేసిన మోసం బ్యాంక్ మేనేజర్కి తెలిసింది. బాగా పరిచయం ఉన్నవాడు కనుక వెంటనే డబ్బు కట్టే ఏర్పాటు చేయమని, లేనట్లయితే క్రిమినల్ కేసు పెడతామని చెప్పాడు. పరువు ప్రతిష్టలు పోవటమే కాక, అప్పుల పాలవ్వటమే కాక 4 ఏళ్లు జైలు శిక్ష కూడా పడుతుంది. ఏం చెయ్యను? సంవత్సరంగా నా ఇంట్లో ఉంటున్న సీతారామయ్యని 1.5 లక్షల రొక్కం అప్పు అడిగాను. 1-2 నెలల్లో తప్పకుండా ఇచ్చేస్తానని చెప్పాను. నేను వ్యాపారస్తున్నని, అందులోనూ స్టాక్ బ్రోకర్నని, తన డబ్బు తనకి తిరిగి వస్తుందనే నమ్మకం లేదని సీతారామయ్య నిర్మోహమాటంగా చెప్పేశాడు. సంవత్సరంగా తను మా ఇంట్లో ఉన్న విశ్వాసం కానీ, తన రహస్యం బయటపడకుండా మేము దాచిన కృతజ్ఞత కానీ, నిరాధారంగా తను వదిలేసిన నిండు చూలాలికి ఆశ్రయమిచ్చి 18 ఏళ్లు కాపాడినందుకు కృతజ్ఞత గాని అతనికి లేదు. ఎంత వేడుకున్నా, ఎంత నచ్చి చెప్పినా అంత డబ్బు ఇవ్వలేనన్నాడు. నన్ను ఈ కష్టాల్లోంచి గట్టెక్కించమని సీతారామయ్యకి చెప్పి అప్పు ఇప్పించమని శకుంతలని ప్రాధేయపడ్డాను. మగవాళ్ల విషయాలలో తను జోక్యం కల్పించుకోనంది. సీతారామయ్యకి చెప్పే అధికారం గాని ఆత్మీయత గాని తనకు లేదంది. నిజానికి ఆ ఇద్దరి మీద నాకు వెర్రి కోపం వచ్చింది. విశ్వాసఘాతుకులనుకున్నాను. వాళ్ళిద్దరినీ హత్య చేస్తే సీతారామయ్య ఆస్తి మీనాకు వస్తుందని, మీనా దగ్గర నుంచి నాకు కావలసిన డబ్బు తీసుకోవచ్చని ఆలోచించాను. ఆ ఆలోచన వచ్చిన మరుక్షణం నుంచి ఒక పథకం వేశాను. నా కూతుళ్లతో సమానంగా పెంచి పెద్ద చేసిన మీనాని హత్య చేయాలని గాని, చేయవలసి వస్తుందని గాని నేను అనుకోలేదు. కానీ డిటెక్టివ్ యుగంధర్ నా భార్య నగలన్నీ తనిఖీ చేసి వెళ్ళాడని తెలియగానే యుగంధర్ నన్ను పసుగడుతున్నాడని తెలుసుకున్నాను. పోలీసులకి ఎవరినో ఒకరిని దోషిగా బలి ఇస్తే గాని నా మీద అనుమానం రాకుండా చేసుకోలేను. అందుకే రఘునాథ్ని చంపి ఆ నేరం మీనా మీదకి నెట్టేయటానికి ప్రయత్నించాను. కానీ డిటెక్టివ్ యుగంధర్ నా ప్రయత్నానికి విఘాతం కల్పించాడు.
మీనా మీదకి నేరం రాలేదు. మీనా ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు భావిస్తే పోలీసులు తృప్తి పడతారని అనుకుని మీనని హత్య చేయటానికి ప్రయత్నించాను. హత్య జరిగి ఉంటే ఆత్మహత్య చేసుకున్నట్లు సాక్ష్యం సృష్టించేవాణ్ణి. కానీ యుగంధర్ ఈ హత్య జరగనివ్వలేదు. నన్ను పట్టుకున్నాడు. ఇన్స్పెక్టర్, జీవితంలో ప్రతి మనిషికి కొన్ని విలువలుంటాయి. ఆ విలువలకి కూడా వాటికివ్వవలసిన ప్రాముఖ్యమే ఇవ్వాలి. ఆ మితి దాటితే ఆ మనిషి పిచ్చివాడితో సమానం. నా సర్వస్వం నాశనమై నేను జైలుకి వెళతాననే భయం, డబ్బు మీద నాకున్న మమకారం నాలో సహజంగా ఉండే మానవత్వాన్ని, కరుణని, ఆపేక్షలని రూపుమాపాయి. వాటి స్థానే కరుడు కట్టిన స్వార్థం, కాఠిన్యం, క్రౌర్యం నాలో నిండాయి. ఇన్స్పెక్టర్, నేను దోషిని, నన్ను శిక్షించండి. ఆదిశేషయ్య. యుగంధర్ ఒక్క నిట్టూర్పు విడిచాడు. రాజు, ఈ ఉత్తరం ప్రభుకి ఇయ్యి. ఆదిశేషయ్య చెప్పిన మాటలు అక్షరాలా నిజం. మనిషికి నిజమైన విలువలేవో కానివేవో తెలియకపోతే ధర్మానికి, అధర్మానికి, సత్ప్రవర్తనకి, దుష్ప్రవర్తనకి, మానవత్వానికి, రాక్షసత్వానికి వ్యత్యాసం కనిపించదు. మనిషి పశువవుతాడు. సీతారామయ్యే ఆదిశేషయ్యకి అడిగిన డబ్బు ఇచ్చి ఉంటే ఈ దుర్ఘటనలు జరిగి ఉండేవి కాదు. ఒక మనిషి దుష్ప్రవర్తనకి మరొక మనిషి ప్రవర్తన ఎంతవరకు కారణమవుతుందో ఎవరు ఊహించి చెప్పగలరు? చుట్టూ ఉన్నవారి మంచి చెడ్డల ప్రభావం ప్రతి మనిషి మీద కనిపిస్తుంది. ఆదిశేషయ్య తను చేసిన నేరాలకి శిక్ష అనుభవిస్తాడు. కానీ సీతారామయ్యలా ప్రవర్తించకూడదనే గుణపాఠం ఎవరు నేర్చుకుంటారు అన్నాడు యుగంధర్. సీతారామయ్య ఏం చేశాడు? అడిగాడు స్వరాజ్యరావు. సీతారామయ్య ఏం చేశాడని అడుగుతారేం? పక్కింట్లో ఉంటున్న శకుంతలమ్మను తన వలలో వేసుకున్నాడు. ఆమెకు నెలలు తప్పేసరికి నలుగురు ఎదుట నిలబడి ఆమెను పెళ్లి చేసుకునే ధైర్యం లేక దేశం విడిచి పారిపోయాడు. పోనీ అన్నేళ్ల తర్వాత తిరిగి వచ్చాకైనా ధైర్యంగా ఈమె నా భార్య, ఈమె నా కూతురు అనగలగాడా? అది లేదు. ఆదిశేషయ్య ఇంట్లో అతని స్నేహితుడిగా ఉన్నాడు. శకుంతలమ్మకి ఆశ్రయం ఇచ్చి మీనాని పెంచి పెద్ద చేసిన ఆదిశేషయ్య పట్ల విశ్వాసం చూపించాడా? అది లేదు. నా దృష్టిలో సీతారామయ్య అంత స్వార్థపరుడు మరొకడు లేడు. అతనిలో స్వార్థమే ఆదిశేషయ్యలోనూ స్వార్థాన్ని కలిగించిందేమో. ఆదిశేషయ్య ఆలోచనలు వక్రంగా పోవటానికి సీతారామయ్య ప్రవర్తన చాలా వరకు కారణం అన్నాడు యుగంధర్.
ఒక్క నిమిషం ఆగి, ఆదిశేషయ్య తప్పు చేయలేదనను, అతను చేశాడు. ఆదిశేషయ్య చేసిన నేరాలు అందరికీ అర్థమవుతాయి. సీతారామయ్య చేసిన నేరాలు అందరికీ అర్థం కావు అన్నాడు యుగంధర్. మర్నాడు పొద్దున్న మీనా యుగంధర్ని కలుసుకుంది. యుగంధర్ గారు, మా నాన్న అని ఒక్క క్షణం ఆగి, చిన్నాన్న బ్యాంకులో చేసిన అప్పంతా నేను తీరుస్తానని దయచేసి ఆయనకు చెప్పండి అన్నది. సరే చెబుతాను అన్నాడు యుగంధర్. సెలవు అని మీనా వెళ్ళిపోయింది. మీనా వెళ్ళిన మరుక్షణం రాజు గదిలోనికి వచ్చాడు. మీనా ఏం చెప్పింది అడిగాడు యుగంధర్ని. యుగంధర్ చెప్పాడు. ప్రభు కూడా వచ్చాడు, బయట వసారాలో నిల్చున్నాడు. మీనా తనకి సీతారామయ్య నుంచి వచ్చే డబ్బంతా లక్ష్మీదేవికి, కమలకి, ప్రభుకి, సరోజకి తనతో పాటు సమానంగా పంచిపెడతానన్నదట ప్రభు చెప్పాడు అన్నాడు రాజు. యుగంధర్ తల ఊపి, మీనా మాణిక్యం లాంటి పిల్ల అన్నాడు. శ్రీ kommurisambasivarao garu రచించిన చావు కేక నవల సమాప్తం. ఈ నవల విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోస్ని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇలాంటి నవలలు వినాలనే ఆసక్తి ఉన్నవారికి నా వీడియోస్ని షేర్ చేయండి. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. రాబోతున్న కథలు నవలల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.